యాదాద్రి భువనగిరి జిల్లాలో నిన్న జరిగిన రోడ్డు ప్రమాదంలో ఇద్దరు డిఎస్పీలు మరణించినట్లుగా, ఒక అడిషనల్ ఎస్పీ కానిస్టేబుల్ ప్రమాదానికి గురై హాస్పిటల్లో చికిత్స పొందినట్లుగా మనం చూస్తా ఉన్నాం. చాలా దురదృష్టకరం. చనిపోయినటువంటి కుటుంబ సభ్యులకి నా ప్రగాఢ సంతాపాన్ని తెలియజేస్తా ఉన్నాం. మనం నిత్యకృత్యంగా చూస్తే మంత్రుల స్థాయి వాళ్ళు, ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులు, వాళ్ళు వీళ్ళని కాకుండా, పోలీసు ఉన్నతాధికారులు అని కాకుండా, ఒక సగటు పౌరుడు అని కాకుండా, ఈ ప్రమాదాలు ఎటునుంచి ఎవరికైనా సంభవిస్తూ ఉన్నాయి. కారులో తిరుగుతున్నారు ఉన్నతాధికారులు, ఐఏఎస్లు అని అనుకోవడానికి లేదు. ఏదో సందర్భంలో ఎక్కడో చోట మనం నిత్యం చూస్తూ ఉన్నాం. అయినప్పటికీ వీటి మీద మనం తీసుకోవాల్సినటువంటి చర్యలు పటిష్టంగా తీసుకోవడంలో విఫలమవుతున్నాం అనిపిస్తుంది. ఒక కమిటీని ఏర్పాటు చేసి ఎందుకు ఈ ప్రమాదాలు జరుగుతున్నాయి, ఎందుకు భారతదేశంలోనే ఎక్కువ జరుగుతూ ఉన్నాయి, ఇప్పటికీ ఇంత టెక్నాలజీ అందుబాటులోకి వచ్చినా మనం డ్రంక్ అండ్ డ్రైవింగ్ కంట్రోల్ చేయలేకపోతున్నాం, మైనర్ డ్రైవింగ్ కంట్రోల్ చేయలేకపోతున్నాం, నిద్ర లేకుండా ఎన్ని డ్యూటీలు చేస్తున్నారో మనకు అవగాహన ఉండేటువంటి పరిస్థితి లేదు, ర్యాష్ డ్రైవింగ్ కంట్రోల్ చేయలేకపోతున్నాం. ఇంత పెద్ద అధికార యంత్రాంగం ఉన్నటువంటి ఈ సమాజంలో నెంబర్ ప్లేట్లు లేకుండా యథేచ్ఛగా గుద్దేసి వెళ్ళిపోతే ఎవరి మీద కేసులు పెట్టాలో తెలియని పరిస్థితి. మనం చిలకలూరుపేటలో మనం మెయిన్ మెయిన్ సెంటర్లో చూస్తే పోలీస్ అధికారులు అక్కడే ఉంటారు, వాళ్ళ మధ్యలోనే త్రిబుల్ రైడింగ్ వెళ్తూ ఉన్నారు, ర్యాష్గా నెంబర్ ప్లేట్ లేకుండా వెళ్తున్నారు. వాటిని ఇప్పటికీ మనం కంట్రోల్ చేయలేకపోతే ఇది ప్రాణాలతో కూడుకున్నటువంటి అంశమైనప్పుడు ఇదే చిలకలూరుపేటలో పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేసినటువంటి శ్రీనివాసరావు హోంగార్డు ఇవాళ ఎన్ఆర్ఐలో చికిత్స పొందుతూ ఉన్నారు. దాదాపు ఇంకా 5 లక్షలు ఖర్చులు అవుతున్నాయని చెప్పి వాళ్ళు మరి తెలుస్తూ ఉంది. మరి ఇటువంటి అంశాన్ని రాజకీయంగా ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, ప్రజల ద్వారా ఎన్నిక కాబడినటువంటి వాళ్ళు కఠిన పటిష్టంగా తీసుకోవాలి. ఎక్కడైనా బండి ఆపితే పొలిటీషియన్స్ ఫోన్ చేస్తారు పోలీసులకి అనేటువంటి పరిస్థితిని రూపుమాపాల్సిన అవసరం ఉంది. నిబంధనలు ఎవరైనా సరే పాటించాలి, పాటించకపోతే ఈ చట్ట పరిధిలో వాళ్ళు శిక్షించబడతారనే వాతావరణాన్ని కల్పించాలని చెప్పి.